నమస్తే, welcome to R Telugu. ఒకప్పుడు telanganaలోని ప్రతి పల్లెలో గుడుంబ, natu saara అని పిలువబడే మద్యం రాజ్యమేలుతుండేది. ఈ natu saara తాగడం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి. కొన్ని వేల మంది చనిపోయారు. తక్కువ డబ్బులకే దొరకడం వల్ల ఎక్కువ మంది ఈ నాటుసారాకు బానిసైపోయారు. ఇక ఈ natu saara తాగి చిత్రహింసలు పెడుతున్నటువంటి భర్తలను, వాళ్ళ పోరును సహించలేక చాలామంది ఆడవాళ్ళు విడాకులు తీసుకున్నటువంటి సందర్భాలున్నాయి. ఈ నేపథ్యంలో గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈ గుడుంబాని నిషేధించింది. ఎక్కడికక్కడ abkari శాఖను అలర్ట్ చేసి గుడుంబా బట్టీలపైన దాడులు చేయించింది. ఇక నిషేధించడం వల్ల ఈ గుడుంబ వల్ల జీవితాలు నాశనం అవుతున్నాయంటూ మహిళలు కూడా స్వచ్ఛందంగా గుడుంబ బట్టీలపైన దాడులు చేశారు. మొత్తం మీద గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల గుడుంబ నిషేధించబడి చాలా సంవత్సరాలు గుడుంబ అమ్మకాలు జరగలేదు. అయితే గత కొంతకాలంగా telanganaలోని పల్లెల్లో మళ్ళీ గుప్పుమంటుంది గుడుంబ. ఎక్కడికక్కడ మళ్ళీ సారా బట్టీలు కొనసాగుతున్నాయి, సారా అమ్మకాలు జరుగుతున్నాయి. రాష్ట్రాన్ని గుడుంబ రహితంగా తీర్చిదిద్దేందుకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఊర్లలో ఉన్న ఆడవాళ్లు కూడా ఈ గుడుంబ రక్కసిని రూపుమాపడానికి తమ వంతు కృషి చేశారు. ఎక్కడ గుడుంబ బట్టీలు ఉన్నా పోలీసులకు సమాచారం అందించేవారు. కొన్ని చోట్లలో స్వచ్ఛందంగానే మహిళలు గుడుంబ బట్టీల దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న natu saara కాసే కుండలను పగలగొట్టారు. ప్రభుత్వం కూడా ఈ natu saara వల్ల అనేక అనర్థాలు జరుగుతాయని గుర్తించి telangana రాష్ట్రంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నాటుసారాను నిషేధించింది. ఇది జరిగిన కథ. అయితే ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో natu saara మళ్లీ తయారు చేస్తున్నట్టు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ గుర్తించింది. దానిని పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు స్పెషల్ డ్రైవ్ చేపట్టనున్నట్టు excise enforcement director VB Kamal Haasan Reddy బుధవారం ఓ ప్రకటనలో వెల్లడించారు. 13 జిల్లాల్లోని 25 మండలాల పరిధిలో మళ్లీ natu saara తయారవుతున్నట్టు సమాచారం ఉందని తెలిపారు. నేటి నుంచి ఫిబ్రవరి 15 వరకు ప్రభావిత జిల్లాల్లో ఆకస్మిక దాడులు చేపట్టాలని ఎక్సైజ్ స్టేషన్ల అధికారులను ఆదేశించారు. natu saara తయారీ, రవాణా, అమ్మకాలతో పాటు ముడి సరుకు సరఫరా చేసే వాళ్ళ సమాచారాలను కూడా సేకరించాలని పేర్కొన్నారు. ఎక్సైజ్ అధికారుల సమన్వయంతోనే స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని ఆదేశించారు. చెన్నూర్, లక్షెట్పేట్, మహబూబ్ నగర్, బెల్లంపల్లి, వనపర్తి, కొత్తకోట, అచ్చంపేట, తెలకపల్లి, కల్వకుర్తి, పరకాల, నర్సంపేట్, వర్ధన్నపేట, తొర్రూరు, గూడేరు, ములుగు, కాటారం, భూపాలపల్లి, దేవరకొండ, భద్రాచలం, సుల్తానాబాద్, ధర్మపురి, నిర్మల్ ప్రాంతాల్లో దాడులు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. గతంలో లాగా ఈ natu saara వల్ల ఎక్కువ మొత్తంలో కుటుంబాలు రోడ్డున పడకముందే, ప్రజలు ఈ natu saara తాగుతూ వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకోకముందే తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆశిస్తున్నారు.